మనకి నిలబడలేని వాళ్ళు కూర్చోండి, ఇక్కడ పక్కన కూర్చోండి, కూర్చోవచ్చు కొంతమంది. మనకి భగవద్గీతలో అందరూ శ్రద్ధగా వినండి. మనకి భగవద్గీతలో 7వ అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు మనకి తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు? భూమి రాపో నలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతి రష్టద. అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనసు, బుద్ధి, అహంకారం, ఈ ఎనిమిదింటితో కూడినటువంటి నా యొక్క భిన్నమైనటువంటి ప్రకృతి ఉంది అని చెప్పి అంటున్నాడు. భిన్నమైన ప్రకృతి అంటే భగవంతుడికి ఎప్పుడు, భగవంతుడిని ఎప్పుడు కూడా స్పృశించదనమాట, విడిగా ఉంటుంది ఎప్పటి నుంచి. సో ఇదేమిటంటే దాన్ని అపరా ప్రకృతి అని చెప్పి అంటారు. అపరా ప్రకృతి అంటే మహామాయ, యోగమాయ అని చెప్పి అంటారు. మహామాయ అంటే ఇదిగో ఈ భౌతిక జగత్తు ఏదైతే ఉందో ఈ 8 రకాల పదార్థాలతో, 5 స్థూల పదార్థాలతో, 3 సూక్ష్మ పదార్థాలతో తయారైనటువంటి ఈ జగత్తు ఏదైతే ఉందో దీన్ని మహామాయ అని చెప్పి అంటారు. అర్థమవుతుంది కదా? ఇది కృష్ణుని యొక్క బాహ్య శక్తి అన్నమాట. భిన్న ఆమె ప్రకృతి రష్టద. కృష్ణుని అంటే నా నుంచి విడిగా ఉంటుంది, ఆమె ఎప్పుడు కూడా దూరంగా ఉండే సేవ చేస్తుంది, కృష్ణుడిని స్పృశించదు. కానీ కృష్ణుడు ఎప్పుడు కూడా ఎవరితో ఉంటాడంటే యోగమాయతో కలిసి ఉంటాడు అన్నమాట. అయితే ఒక్కోసారి శాస్త్రాల్లో మహామాయని కూడా యోగమాయని అంటుంటారు. ఇది ఎలాంటిదంటే ఇప్పుడు విద్యుత్ ఉందనుకోండి, కరెంట్ ఉంది. ఆ విద్యుత్తు దాని యొక్క సహజ స్వభావం ఏమిటంటే ఇప్పుడు కరెంట్ పట్టుకుంటే మనం వేడిగా ఉంటుందా చల్లగా ఉంటుందా? వేడా దాని లక్షణం చల్లగా ఉండడం, వేడి. కానీ దాన్ని వినియోగించుకునేటువంటి తీరు బట్టి ఒక్కోసారి చల్లగా కూడా ఉంటుంది. దాన్ని కూలర్లోనో లేదా రెఫ్రిజిరేటర్లో పెట్టారనుకోండి చల్లగా ఉంటుంది, ఐస్ గడ్డలు తయారవుతాయి. లేదా హీటర్లో పెడితే వేడి చేస్తుంది కదా. కానీ వాస్తవంగా దాని యొక్క లక్షణం ఏమిటి అంటే వేడిగా ఉండడం. అలాగే వాస్తవానికి భగవంతుని యొక్క దృష్టిలో ప్రతిదీ కూడా ఏమన్నా ఇబ్బంది, భగవంతుని యొక్క దృష్టిలో ప్రతిదీ కూడా దివ్యమైందే, భగవంతుడికి భౌతికమైనది ఏది కూడా లేదు. ఎలాగంటే ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు అనుకోండి, సూర్యునికి రాత్రి పగలు ఉందా చెప్పండి? ఎవరికి రాత్రి పగలు? మనకి రాత్రి పగలు. సూర్యుడికి రాత్రి పగలు లేదు కదా. అలాగే కృష్ణుడికి భౌతికము ఆధ్యాత్మికమైనటువంటివి లేవు, ఆయనకి అంతా కూడా ఆధ్యాత్మికమే. కానీ ఈ ప్రపంచాన్ని తయారు చేసేటువంటి వ్యవహారానికి వచ్చేటప్పటికి ఒక శక్తి ప్రత్యేకంగా భౌతికమైనటువంటి వ్యవహారాల్లో పనిచేస్తుంటుంది. దానిని ఏమంటారంటే మహామాయ అని చెప్పి అంటారు. ఈవిడ ఎప్పుడు కూడా కృష్ణునికి దూరంగా ఉండే పని చేస్తూ ఉంటుంది. కాబట్టి భగవంతుడు ఆయన కేవలం దివ్యమైనటువంటి కార్యాలు తప్ప భౌతికమైనటువంటి కార్యాలు చేయడు అనమాట ఇప్పుడు కూడా. అర్థమైంది కదా? కానీ అలా చేయాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే విష్ణువు స్వయంగా శివునిగా విస్తరిస్తాడు. ఆయన భార్య అయినటువంటి లక్ష్మి ఆమె దుర్గాదేవిగా విస్తరిస్తుంది అనమాట. కాబట్టి శివుడు ఎవరంటే విష్ణువు యొక్క విస్తరణ, అలాగే దుర్గా ఎవరంటే లక్ష్మీదేవి యొక్క విస్తరణ. మనకి బ్రహ్మ సంహితలో చెప్పబడింది అనమాట. ఏమిటంటే ఆమె ఛాయాశక్తి అని చెప్పి అంటారు.
కాబట్టి ఛాయాశక్తి అన్నమాట ఇది. అందుచేత ఎప్పుడైతే ఈ భౌతికమైనటువంటి వ్యవహారాలు చేయాల్సి వచ్చినప్పుడు ఆయన శివుడిగా విస్తరిస్తాడు. అలాగే ఆయన యొక్క శక్తి ఆమె పార్వతిగా ఆమె విస్తరిస్తుంది. మరి శివుడు మనం చెప్పుకున్నాం, ఆయన ఏమిటంటే ఆయన భూతనాథుడు అని చెప్పి చెప్తాం. భూతనాథుడు ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు చూడండి, జీవులందరూ కూడా ఒకే గుణంలో ఉండరు. కొంతమంది విశుద్ధ సత్వంలో ఉంటారు, కొంతమంది సత్వగుణంలో ఉంటారు, కొంతమంది రజోగుణంలో ఉంటారు, కొంతమంది తమో గుణంలో ఉంటారు. మరి ఏ ఏ గుణాల్లో ఉన్న వాళ్ళు ఆ గుణాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఉద్ధరించాలి. ఇది భగవంతుని యొక్క కార్యం అన్నమాట. అందుచేత ఎవరైతే రజస్తమో గుణాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని ఉద్ధరించడం కోసం వీళ్ళు ప్రత్యేక బాధ్యత స్వీకరిస్తారు. ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా. పార్వతీదేవి రజోగుణానికి అంటే అధిష్టాతగా చెప్పబడుతుంది. అంటే ఇక్కడ మళ్ళీ రజోగుణం అంటే బ్రహ్మదేవుడు రజోగుణానికి అధిష్టాతగా చెప్తారు గుణావతారంగా. అది కాదు మనం చెప్పుకునేది. జీవుల్లో ఉండేటువంటి రజోగుణం ఏదైతే ఉందో ఆ జీవుల్లో ఉండేటువంటి రజోగుణానికి ఎవరు నియామకురాలంటే ఎవరు? దుర్గాదేవి. అందుకే ఆమె యొక్క వాహనం ఏమిటి? సింహం. సింహం అనేది రజోగుణానికి ఇదనమాట. కాబట్టి ఆ రజోగుణాన్ని ఎప్పుడు కూడా ఆమె నియంత్రిస్తుంటుంది. అలాగే రజోగుణంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పాలిస్తూ ఉంటుంది అనమాట. ఇక ఆమె భర్త అయినటువంటి శివుడు ఆయన తమో గుణంలో ఎవరైతే ఉంటారో వారిని బ్యాగుల కింద పెట్టుకోండి ఎవరైనా, కాసేపు మనం ఒక 10 నిమిషాలు చర్చిస్తాం కాబట్టి. తమో గుణంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, కూర్చోండి, తమో గుణంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారి బాధ్యత ఎవరు స్వీకరిస్తారో? శివుడు స్వీకరిస్తాడు అన్నమాట. ఎలాగైతే చూడండి చైతన్య మహాప్రభు చూడండి, వైష్ణవుని యొక్క లక్షణం ఏమిటంటే వాళ్ళని పతిత పావనులు అని చెప్పి అంటారు. చైతన్య మహాప్రభు లేదా శ్రీల ప్రభుపాదులు వారు వచ్చి ఎలాంటి వారిని ఉద్ధరించారు? శ్రీల ప్రభుపాదులు వారు ఎలాంటి వారిని ఉద్ధరించారు పాశ్చాత్య దేశాలకు వెళ్ళి? తెలుసు కదా మనకి, హిప్పీలు లాంటి వాళ్ళు. ఇది వైష్ణవుని యొక్క లక్షణం. అలాగే శివుడు కూడా ఎందుకని ఇలాంటి భూత ప్రేతాలందరినీ వేసుకు తిరుగుతాడంటే ఆయన వైష్ణవానాం యథాశంభో అని చెప్పి అన్నారు. అంటే ఆయన పరమ వైష్ణవుడు కాబట్టి పరమ వైష్ణవులు ఏం చేస్తారు? అత్యంత నీచమైనటువంటి వాళ్ళని ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే శివుడు ఎప్పుడు కూడా ఈ భూత ప్రేతాలను వేసుకు తిరుగుతూ ఉంటాడు. అర్థమైంది కదా? అందుకే ఆయన భూతనాథుడు అని చెప్పి అంటారు అన్నమాట. అయితే శివుడు ఎలాంటి వాడంటే ఆయన ఎప్పుడు కూడా రాముని యొక్క నామాన్ని జపిస్తూ ఉంటాడు. రామునిపై ఎప్పుడు కూడా సంకర్షణపై ఆయన ధ్యానిస్తూ ఉంటాడు అన్నమాట. ఎప్పుడు కూడా అదే పనిలో ఉంటాడు. ఆయన ఎలాంటి వాడంటే మీకు భౌతికంగా ఉదాహరణ చెప్పాలంటే చూడండి, భార్యాభర్తలు ఉంటారు కొంతమంది. భర్త ఏం చేస్తాడంటే సంపాదన లేకుండా ఏమీ లేకుండా తాగుబోతులా అటు ఇటు తిరుగుతుంటాడు. ఇల్లంతా ఎవరు కష్టపడి పాలిస్తుంటారు? భార్య పోషిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ దీనికి వ్యతిరేకం అనమాట. శివుడు ఆయన పూర్తిగా కృష్ణ చైతన్యంలో, ఆయన పూర్తిగా విష్ణువు యొక్క స్థితిలో ఉండడం వల్ల ఆయన ఈ భౌతిక ప్రపంచాన్ని పట్టించుకోడు అనమాట.
ఆయన ఎప్పుడు కూడా ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. ఇక మరి ఇల్లంతా చూసుకునేది ఇల్లు, దీన్ని ఏమంటామంటే దుర్గము అని చెప్పి అంటాం. మనం ఉన్నటువంటి ఈ భౌతిక ప్రపంచం ఏదైతే ఉందో ఇది దుర్గము. దుర్గము అంటే దాటశక్యం కానిటువంటిది. ఎందుకని? త్రిగుణాలతో కూడుకున్నటువంటిది అనమాట. ఇప్పుడు సంఖ్యలతో బంధించేస్తే మనం తప్పించుకోగలమా? తప్పించుకోలేము. అందుకే మనకి భగవద్గీత 7వ అధ్యాయంలో మరొక శ్లోకంలో కృష్ణుడు చెప్తారు, ఏమంటాడంటే దైవీ హ్యేష గుణమయి మమ మాయా దురత్యయ. చూడండి, గుణమయి అంటే సత్వరజస్తమో గుణాలతో కూడుకున్నటువంటి నా యొక్క మాయ ఏదైతే ఉందో ఇది దురత్యయ అంటే దాటశక్యం కానిది. దురత్యయ అంటే దాటశక్యం కానిది, దుర్గా అన్న కూడా దాటశక్యం కానిదని, రెండు పర్యాయ పదాలు అన్నమాట. దుర్గా అంటే గమనం, బయటికి వెళ్ళలేము, దాటలేము అనమాట. కాబట్టి దుర్గము అంటే ఏమిటంటే కోట అని అర్థం. చూడండి, ఎప్పుడైనా మీరు ఒక కోట గోడలు చూసుంటారు, పురాతనమైన కోట గోడలు, చాలా కష్టం ఎవరైనా చొరగొట్టడం. అలాగే జైళ్ళు ఉంటాయి, సెంట్రల్ జైలు ఇలాంటివి ఉంటాయి, గోడలు ఎంత ఎత్తు ఉంటాయి, తప్పించుకోవడం చాలా కష్టం అనమాట. అలాగే ఈ భౌతిక ప్రపంచం నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మనం అందరం కూడా త్రిగుణాలతో బంధింపబడి ఉన్నాం. కొంతమంది బంగారు సంఖ్యలతోటి, కొంతమంది ఏమో ఇనుప సంఖ్యలతోటి, కొంతమంది ఏమో ఏదో వెండి సంఖ్యలతోటో లేదా రాగి సంఖ్యలతోటో కట్టివేయబడి ఉన్నారు. కానీ అందరం కూడా కట్టివేయబడి ఉన్నాం. కొంతమంది సత్వగుణంలో, కొంతమంది రజోగుణంలో, కొంతమంది తమో గుణంలో మనం అందరం కూడా బంధింపబడి ఉన్నాం ఈ లోకానికి. అందుచేత మనం బయటపడలేం. కానీ బయటపడాలంటే ఏం చేయాలి? మామేవయి ప్రపద్యంతే, ఎవరైతే నాకు శరణాగతి పొందుతారో మాయామేతాం తరంతితే, వాళ్ళు మాయ నుండి బయటపడగలుగుతారు అని కృష్ణుడు చెప్తున్నాడు. కాబట్టి అందుకే మరి శ్రీల ప్రభుపాదులు గారు చెప్తారు, జైల్ సూపరింటెండెంట్ అని చెప్పి అంటారు. అంటే ఇది మనం ఉన్నది కారాగృహం అన్నమాట. ఈ జైల్లో ఉన్నాం మనం. జీవులందరూ కూడా సంస్కరింపబడడం కోసం మనం అందరం కూడా ఈ భౌతిక ప్రపంచంలోకి వచ్చాం. కాబట్టి దీన్ని నిర్వహించేది ఎవరు అంటే పార్వతీదేవి. అర్థమవుతుంది కదా? ఆవిడే మొత్తం అందరినీ కూడా చూసుకుంటుంది, ఆవిడే అన్నం పెడుతుంది. అందుకే అన్నపూర్ణ అని చెప్పి అంటాం ఆవిడ. అర్థమవుతుంది కదా? కాబట్టి ఆమె తల్లి అన్నమాట. తల్లిగా జీవులందరినీ కూడా పోషిస్తూ ఉంటుంది. తండ్రి ఎలాంటి వాడంటే ఆయన పట్టించుకోడు, ఆయన ఎప్పుడు కూడా ఎలా ఉంటాడు? భగవత్ చైతన్యంలో ఉంటాడు. అందుకే చాలామంది వైష్ణవుల యొక్క ఉదాహరణ చూడండి, సుధాముడి చరిత్ర చూడండి, లేదా మనకి తుకారాం చరిత్ర చూడండి. చాలామంది వైష్ణవులు మనం చూస్తే ఆ భర్తలందరూ కూడా ఎలా ఉంటారు? వాళ్ళు పూర్తిగా భక్తుల నిమగ్నం అయిపోయి ఉంటారు. ఆ భార్యలు ఏం చేస్తారు? కష్టపడి ఆ జీవనాన్ని ఏదో రకంగా గెంటుతూ ఉంటారు. మరి శివుడు కూడా అలాంటి వాడు అనమాట. ఆయన ఎప్పుడు కూడా పూర్తిగా కృష్ణ చైతన్యంలో ఉంటాడు. ఆయన ఈ ఈ పరిపాలన బాధ్యతలు ఆయన పట్టించుకోడు అనమాట. అవన్నీ ఎవరు చేస్తుంది? దుర్గాదేవి చేస్తుంది. అందుకే మీరు చూస్తే ఎక్కడెక్కడైతే ఈ యొక్క శక్తి ఆలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ శివుడు ఒక పక్కకు ఉంటాడు. అసలైన కార్యం అంతా ఎవరు చేస్తుంటుంది? ఆవిడే చేస్తుంటుంది. మీరు చూడండి, చాలామంది రాజకీయ నాయకుల దగ్గర కూడా మనం చూస్తే ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ ఉంటాడు. కానీ ఆయనకంటే అసలు శక్తివంతురాలు ఎవరైతే ఉంటారో హోమ్ మినిస్టర్ అనమాట. చూడండి, అందుకే ఆ భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ అన్నీ నడిపిస్తుంటుంది అనమాట. ఇంటి వ్యవహారాలన్నీ ఆవిడే చూసుకుంటుంది. ఆవిడ చెప్తే ఇవి నా ఓకే అంటాడు అంతే.
అర్థమవుతుంది కదా. అలాగే పార్వతీదేవి ఏమిటంటే మొత్తం జీవులందరినీ కూడా ఆమె పోషిస్తూ ఉంటుంది అన్నీ కూడా. అందుకే మరి ఆమె నారాయణి అని చెప్పబడింది అనమాట. అంటే నారాయణుని యొక్క శక్తిగా చెప్పబడింది. ఆమె అనేకమైనటువంటి నామాలతో కీర్తించబడుతుంటుంది. మనకి భాగవతంలో మనం చూస్తే భాగవతంలో శ్రీమద్ భాగవతం దశమ స్కందం 2వ అధ్యాయం 11, 12 శ్లోకాల్లో కృష్ణుడు చెప్తున్నాడు చూడండి. నామధేయాని కుర్వంతి స్థానాని చ నరాభువి దుర్గేతి భద్రకాళీతి విజయ వైష్ణవీతి చ కుముదా చండికా కృష్ణ మాధవి కన్యకేతి చ మాయా నారాయణీశాని శారదేత్యాంబికేతి చ. చూడండి ఇక్కడ ఏమంటున్నాడంటే శ్రీకృష్ణుడు మాయాదేవిని ఆశీర్వదిస్తున్నాడు. అంటే మాయాదేవి అంటే ఎవరు? దుర్గాదేవిని ఆశీర్వదిస్తున్నాడు. ఏమని అంటున్నాడంటే నువ్వు ఈ భూమి యొక్క ఉపరితలంపై వివిధ ప్రదేశాల్లో నిన్ను వివిధ జనులు వివిధ నామాలతో నిన్ను కీర్తిస్తూ ఉంటారు నిన్ను. ఎలాంటి పేర్లట? దుర్గా. దుర్గా అంటే దాటశక్యం కానిది అని. నిన్న మన విజయవాడలో మనం అంటే విజయవాడ వెళ్ళాం కదా, అక్కడ కనకదుర్గ చూడండి. ఇది ఎలాంటిదంటే స్వర్ణమయమైనటువంటి కోట అనమాట. కోట ఎలాంటిదైనా ఎవడు దాటలేడు. మట్టితో కట్టినా బంగారు ఇంటితో కట్టినా కోట కోటే కదా. భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కృష్ణ దీర్ఘం అనమాట, మాధవి, కన్యక, మాయా, నారాయణి, ఈశాని, శారద, అంబిక. చూడండి ఇవన్నీ కూడా వివిధ రకాల పేర్లు అనమాట. ఈ విధంగా అనేక చోట్ల అందరూ కూడా ఏం చేస్తుంటారు? ఆమెని సేవిస్తూ ఉంటారు. ఈ విధంగా స్వయంగా కృష్ణుడు చెబుతున్నాడు. అందుచేతనే మనం చూస్తే తల్లిని సంతృప్తి పరిచామనుకోండి, మనం చాలాసార్లు చూడండి జీవులందరూ ఇంట్లో మనం చూస్తే మగపిల్లలు, తల్లికి మగపిల్లలు అంటే ఇష్టం, తండ్రికి ఆడపిల్లలు అంటే ఇష్టం. అది భాగవతంలో కూడా ఉంది ఆ విషయం, అదేంది కదా. కాబట్టి జీవులందరూ కూడా స్వభావరీత్యా పురుషులుగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే ప్రతి జీవి, స్త్రీ శరీరమైనా పురుష శరీరమైనా అందరూ కూడా మనం అనుకరణ పురుషులు అన్నమాట. మనందరం కూడా భోగించడానికే కదా ఇక్కడికి వచ్చాం. కాబట్టి అందరం కూడా పురుషులమే. కాబట్టి భోగించాలనుకునేటువంటి వాళ్ళకి ఎవరి దయ అవసరం? అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు కదా, అంతే కదా. పిల్లలకి ఏం చేస్తారు? తండ్రి ఇవ్వడు, తండ్రి కోపంగా ఉంటాడు. అందుకే పిల్లలు ఏం చేస్తారు? తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా, సరే నేను చెప్తాను లేదు నాన్నకి. అలాగే జీవులందరూ కూడా అందుకే చాలా సులభంగా ఎవరైతే కామ్యమైనటువంటి అంటే ఈ ఇంద్రియ భోగ కోరికలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా సులభంగా వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ కూడా ఏం కావాలి భౌతిక ప్రపంచంలో? ఆహార, నిద్ర, భయమైదునాలు. ఈ ఆహార, నిద్ర, భయమైదునాలకు కావాల్సినటువంటి సౌకర్యాలు, వసతులు అవన్నీ పొందడం కోసం చాలా సులభంగా ఏం చేస్తారు? ప్రతి గ్రామంలో కూడా గ్రామ దేవతను పూజిస్తారు.
ఈ గ్రామ దేవతలందరూ ఎవరు? దుర్గ యొక్క వివిధ రూపాలు అన్నమాట. అందుకే మరి ఇది రజోగుణంతో కూడుకునేటువంటి లోకం కాబట్టి, రజోగుణం అంటే ఏమిటి? అంతా కూడా కోరికలు అనమాట, కామ్యకర్మలు. కాబట్టి రజోగుణం మరి మనం చూసాం, రజోగుణం ఎవరికి వాహనంగా ఉంది? స్వయంగా దుర్గాదేవికి వాహనంగా ఉంది చూడండి. కాబట్టి ఎవరైతే రజోగుణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనం చూస్తే వారికి ఎవరి ఆరాధన అంటే ఇష్టం? శక్తి ఆరాధన అంటే చాలా ఇష్టం అనమాట. మనకి ఇదే శ్లోకంలో ఇచ్చినటువంటి భాష్యం కూడా చూద్దాం ఒకసారి. ఈ శ్లోకానికి ఇచ్చినటువంటి భాష్యంలో చూడండి, ప్రభుపాద వారు చెప్తున్నారు, కృష్ణుడు మరియు ఆయన యొక్క శక్తి ఏకకాలంలో ఆవిర్భవించాయి. అందుకనే చూడండి, ఏకకాలంలో కృష్ణుడు ఆవిర్భవించాడు, అలాగే ఆయన యొక్క శక్తి కూడా ఆవిర్భవించింది. అందుకే జనులు సాధారణంగా రెండు వర్గాలుగా ఉంటారు. ఎవరు వాళ్ళు రెండు వర్గాల వాళ్ళు? శాక్తేయులు అలాగే వైష్ణవులు. మరి కొన్నిసార్లు వీళ్ళిద్దరి మధ్య విరోధం కూడా ఏర్పడుతూ ఉంటుంది, వైష్ణవులకి శాక్తేయులకి మధ్య. మరి సారాంశంగా మనం చెప్పాలంటే ఎవరైతే భౌతిక భోగంలో ఆసక్తి కలిగి ఉంటారో వారిని ఏమంటారు? శాక్తేయులు అని చెప్పి అంటారు. శ్రీల ప్రభుపాద వారు ఏమంటారంటే ఈ ఆధునిక సైంటిస్టులు అందరూ శాక్తేయులు అని చెప్పి అంటారు. ఎందుకంటే ఈ సైంటిస్టులు అందరూ ఎలాంటివి కనిపెట్టడంలో నిమగ్నమై ఉన్నారు? ఇంద్రియ భోగానికి తోడ్పడే వసతులు తయారు చేయడంలో ఉన్నారు కదా. అందుకే సైంటిస్టులందరినీ కూడా శాక్తేయులు అని చెప్పి అంటారు ప్రభుపాదుల వారు. కాబట్టి ఇక్కడ ఏమంటారంటే ఎవరైతే భౌతిక భోగంలో ఆసక్తి కలిగి ఉంటారో వారిని శాక్తేయులు అని చెప్పి అంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక మోక్షాన్ని కోరుకుంటారో, ఆధ్యాత్మిక ప్రపంచాన్ని చేరుకోవాలనుకుంటారో వారిని ఏమని పిలుస్తారు? వైష్ణవులు అని చెప్పి అంటారు. సాధారణంగా జనులు భౌతికమైనటువంటి భోగంలో ఆసక్తి కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళు భగవంతుని యొక్క శక్తి అయిన మాయాదేవిని ఆరాధించడంలో ఆసక్తి కలిగి ఉంటారు. అంతే కదా. గ్రామ దేవతలను పూజించడం అంటే చాలా మందికి ఇష్టం అనమాట. వైష్ణవులను ఏమంటారట అంటే శుద్ధ శాక్తేయులు అని చెప్పి అంటారట. వైష్ణవులు శుద్ధ శాక్తేయులు అని చెప్పి అంటారట, లేదా శుద్ధమైనటువంటి భక్తులు అని చెప్పి అంటారు. ఎందుకంటే ఈ హరే కృష్ణ మహామంత్రం ఏదైతే ఉందో అది భగవంతుని యొక్క శక్తి ఆరాధన. మనం చేసేది కూడా శక్తి ఆరాధనే. మనం ఏ శక్తిని ఆరాధిస్తున్నాం? హరే కృష్ణ మహామంత్రంలో భగవంతుని యొక్క శక్తి ఏంటి పదం? హరా. చూడండి, మనం హరా అనేటువంటి దానిని పూజిస్తున్నాం, అంటే ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని పూజిస్తున్నాం కాబట్టి మనం కూడా శాక్తేయులమే. భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారు ఏమంటారంటే మనం కృష్ణుడిని ఎందుకు పూజిస్తున్నామంటే కృష్ణుడికి రాధారాణితో సంబంధం ఉంది కాబట్టి పూజిస్తున్నాం అంటారు. రాధారాణితో సంబంధం ఉంది కాబట్టి మేము కృష్ణుడిని పూజిస్తున్నాం కానీ లేకపోతే కాదంటారు. అంటే మనం కూడా శాక్తేయులమే, కానీ ఎలాంటి శాక్తేయులం? శుద్ధ శాక్తేయులం. వైష్ణవుడు ఏం చేస్తాడు? భగవంతుని యొక్క శక్తికి ప్రార్థన చేస్తాడు. దేనికోసం అంటే భగవంతునికి ఆధ్యాత్మిక శక్తితో పాటుగా సేవ చేసేటువంటి అవకాశం ఇవ్వమని. అందుకని వైష్ణవులు ఏం చేస్తారు, రాధాకృష్ణులను, సీతారాములను, లక్ష్మీనారాయణులను, రుక్మిణి ద్వారకాధీశులను పూజిస్తారు. కానీ ఈ దుర్గా శాక్తేయులు ఎవరైతే ఉన్నారో వారు ఏం చేస్తారంటే ఈ భౌతికమైనటువంటి శక్తిని వివిధ నామాలలో పూజిస్తూ ఉంటారు. మరి మాయాదేవి ఏవైతే పేర్లతో చెప్పబడ్డాయో అవన్నీ కూడా వల్లభాచార్యులు వారు ఆయా అంటే ఈ శ్లోకంలో చెప్పబడిన పేర్లు ఎక్కడెక్కడ ఆ పేర్లతో దుర్గాదేవి పూజింపబడుతుంది అనేది వల్లభాచార్యులు వారు ఒక చిట్టా ఇచ్చారు. వారణాసిలో ఆమె దుర్గా అని పిలువబడుతుంది, అవంతిలో ఆమె భద్రకాళి అని చెప్పబడుతుంది, ఒరిస్సాలో ఆమె విజయ అని పిలువబడుతుంది, కొల్హాపూర్ అంటే కొల్హాపూర్ అని చెప్పి అంటారు, అక్కడ ఆమె వైష్ణవి లేదా మహాలక్ష్మిగా పూజింపబడుతుంది. అలాగే ఈ మహాలక్ష్మి మరియు అంబిక వారి యొక్క ప్రతినిధులు బాంబేలో కూడా ఉన్నారు. బాంబేను ముంబై అంటారు కదా, ముంబై అంటే అక్కడ ఉన్నటువంటి గ్రామదేవత పేరు అనమాట, ముంబై అనేటువంటిది. మరి కామరూప అనేటువంటి ప్రదేశంలో అంటే ఈ అస్సాం, అక్కడ ఆమె చండికగా పూజింపబడుతుంది. ఉత్తర దేశంలో ఆమె శారదాగా పూజింపబడుతుంది. కన్యాకుమారిలో ఆమె కన్యకగా పూజింపబడుతుంది. ఆ విధంగా వివిధ నామాలతో ఆమె వివిధ ప్రదేశాల్లో విస్తరించి ఉంది. శ్రీల విజయధ్వజ తీర్థపాదుల వారు తన పదరత్నావళి టీకాలో ఈ వివిధ రూపాల యొక్క వివిధ పేర్ల యొక్క వివరాలను వివరించారట. మాయా దుర్గగా ఎందుకు పిలువబడుతుందంటే ఆమెని ఆశ్రయించడం చాలా కష్టం కాబట్టి. భద్ర అని ఎందుకు పిలువబడుతుందంటే ఆమె ఎప్పుడు కూడా మంగళప్రదమైనటువంటిది కాబట్టి. కాళీ అని ఎందుకు పిలువబడుతుందంటే ఆమె చాలా ముదురు నీలపు రంగులో ఉంటుంది కాబట్టి. అలాగే ఆమె సర్వోన్నతమైనటువంటి శక్తి కాబట్టి ఆమె విజయ అని పిలువబడుతుంది. ఆమె విష్ణువు యొక్క వివిధ శక్తులలో ఒకటి కాబట్టి ఆమెకు వైష్ణవి అనే పేరుంది. ఆమె భౌతిక ప్రపంచాన్ని భోగిస్తూ ఉంటుంది కాబట్టి, అలాగే భౌతిక భోగానికి కావలసిన సౌకర్యాలను ఇస్తుంది కాబట్టి ఆమెకు కుముద అనేటువంటి పేరు ఉంటుంది. అలాగే ఆమె తన శత్రువుల పట్ల, అసురుల పట్ల చాలా తీవ్రంగా వ్యవహరిస్తుంది కాబట్టి ఆమెకు చండిక అనేటువంటి పేరుంది. మరి ఆమె అన్ని రకాల భౌతిక వసతులను ఇస్తుంది కాబట్టి ఆమెకు కృష్ణ అనేటువంటి పేరుంది. ఈ విధంగా భౌతిక శక్తి భిన్నమైనటువంటి పేర్లను కలిగి ఉంది. అలాగే ఈ యొక్క భూతలంపై వివిధ ప్రదేశాలలో ఆమె నెలకొని ఉంది. మరి ఇక్కడ మనం చూస్తే ఆమె మీనాక్షిగా కొలువై ఉంది. మీనాక్షి అంటే మీనముల వంటి కనులు గలది అని చెప్పి అర్థం. ఆమె యొక్క కళ్ళు చేపల్లాగా ఉంటాయన్నమాట, చేప కళ్ళు అని చెప్పి అంటాం. అలాగే కాశీలో విశాలమైనటువంటి నేత్రాలు, అంటే ఒక్కో చోటన ఇలా చూస్తుంటుంది, ఒక్కో చోటన ఇలా చూస్తుంటుంది అనమాట. చూడండి, అంతే కదా. ఇప్పుడు ఒక వస్తువుని చూడాలనుకోండి, ఒక్కోసారి ఇలా చూస్తాం, ఒక్కోసారి ఇలా పెద్ద కళ్ళు వేసి చూస్తాం. చూడండి, అలాగా ఆమెకి ఒక్కొక్క చోటన ఒక్కొక్క రకమైనటువంటి పేరు ఉందన్నమాట. కాబట్టి ఈ ప్రదేశంలో మీనాక్షి అనేటువంటి పేరు. అయితే ఈ ఆలయానికి స్థల పురాణం చెప్పాలంటే అనేకమైనటువంటి వివరాలు ఉన్నాయి, ఆమె ఎలా ఆవిర్భవించింది. అయితే మనకి మూలమైనటువంటి తత్వాన్ని మనం చర్చించుకున్నాం. ఈ ఆలయాన్ని మరి అనేక రకాల మహారాజులు వచ్చి వాళ్ళందరూ కూడా రకరకాల దశల్లో వాటిని నిర్మాణం చేయడం జరిగింది. మరి పాండ్యులు, చోళులు, అలాగే మరాఠీలు, అలాగే తెలుగు వాళ్ళు చివరిగా ఈ ఆలయాన్ని పూర్తి చేసి మహా పెద్ద ప్రాకారాలు కట్టిందంతా కూడా తెలుగు నాయకులు అనమాట. అంటే శ్రీకృష్ణదేవరాయలు ఎప్పుడైతే ఆయన ఈ తమిళనాడుని పరిపాలించడానికి వచ్చారో ఆయనతో పాటు అనేక మంది తెలుగు పండితులను, పూర్వం రాజులు ఎక్కడికి వెళితే అక్కడికి చాతుర్వర్ణాల వారిని తీసుకెళ్లేవారు. ఒక రాజు ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళాలంటే ఆయనతో పాటు బ్రాహ్మణులు ఉండాలి, వైశ్యులు ఉండాలి, శూద్రులు ఉండాలి. కాబట్టి శ్రీకృష్ణదేవరాయలతో పాటుగా అనేక మంది తెలుగు ప్రాంతానికి చెందిన ఎవరైతే బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు అందరూ కూడా వచ్చారనమాట. వాళ్ళ యొక్క తరాలు ఇప్పటికీ కూడా తమిళనాడులో కొనసాగుతున్నాయి. తమిళనాడులో చెప్పాలంటే 43% మంది తెలుగు మూలాలు కలిగినటువంటి వాళ్ళు అనమాట. అందులో కొంతమంది బ్రాహ్మణులు ఉన్నారు, కొంతమంది వైష్ణవులు ఉన్నారు, కొంతమంది వైశ్యులు ఉన్నారు, కొంతమంది శూద్రులు ఉన్నారు అనమాట. మరి త్యాగరాజు మనకు తెలిసిందే. త్యాగరాజు ఆయన ఒంగోలు ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ తిరువయ్యారు అనేటువంటి ప్రదేశంలో ఆయన వాళ్ళ వంశీకులు అక్కడ స్థిరపడిపోయారనమాట. ఆయన అక్కడ ఉండి ఆయన ఎన్నో తెలుగులో కీర్తనలు రాశారు. ఇలా అనేకమైనటువంటి విషయాలు మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మూలమైనటువంటి తత్వం ఇది. మరి ఇక్కడ మీనాక్షిగా ఆమె ఎలా అవతరించింది ఏమిటి అనేది అంతా కూడా ఒక మళ్ళీ అదొక పెద్ద చరిత్ర, సందర్భానుసారంగా మళ్ళీ మనం చెప్పుకుందాం. హరే కృష్ణ. మరి బ్రహ్మ సంహితలో దుర్గాదేవిని కీర్తించేటువంటి శ్లోకం ఏమిటి చెప్తారా ఎవరైనా? చెప్పండి, నాకు గుర్తులేదు శ్లోకం అందుకే.
ఛాయేవ యస్య భువనాని బిభర్తి దుర్గ ఇచ్ఛానురూపమపి యస్య చ చేష్టతేష గోవిందమాది పురుషం తమహం.
అదే దాని అర్థం కూడా ఒకసారి చెప్పేసి.
ఛాయేవ యస్య అంటే భగవంతుని యొక్క ఛాయ, ఛాయాశక్తి. యస్య భువనాని బిభర్తి దుర్గ ఇచ్ఛానురూప, భగవంతుని యొక్క ఇచ్ఛానుసారం ఆమె తన యొక్క కార్యం చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇచ్ఛానురూపం అపి యస్య చ చేష్టతేష, ఆమె చేష్ట అంటే ఆమె చేసేటటువంటి కార్యాలన్నీ భగవంతుని యొక్క ఇచ్ఛానుసారంగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. భగవంతుని యొక్క ఆధీనంలో ఆమె చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇందాక ప్రభు చెప్పినట్టుగా అంతర్గత శక్తి, బహిరంగ శక్తి. బహిరంగ శక్తి దుర్గాదేవి, అంతర్గత శక్తి రాధారాణి. రాధారాణి హ్లాదిని శక్తి, జీవులకి ఆనందాన్ని ఇచ్చేటటువంటిది, భౌతికమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటటువంటిది బాహ్య శక్తి దుర్గాదేవి.
హరే కృష్ణ. శ్రీ కామాక్షి సుందరేశ్వర స్వామికి జై. హరే కృష్ణ. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇక్కడ ఒక వైష్ణవ దివ్యక్షేత్రం ఉంది మధురైలో, దానిని కూడలల్లగర్ అని చెప్పి అంటారు. ఆ క్షేత్రానికి మనం వెళదాం. ఇక్కడ నుంచి అది ఒకసారి చెప్తాను.